హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ ధనస్సు రాశి వారికి మార్చి 4వ తేదీన మంగళవారం రోజునైతే మధ్యాహ్నం 3:40 నిమిషాల తర్వాత వీరికి జరగబోయేది మాత్రం ఇదే. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని 24 గంటలైతే పరిష్కారం లభించును. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనుసు రాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ చేయండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ధనుసు రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరి గొప్ప వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు. అలాగే వీరి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా దాన ధర్మాలు చేసేవారు. వీరు ఏదైనా అనుకుంటే సాధించేంత వరకు నిద్రపోరు. ముఖ్యంగా ఈ సమయంలో ఈ రాశి వారికి కొన్ని గ్రహాలు అనుకూలిస్తూ ఉన్నాయి. ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఈ యొక్క రాశివారు జీవితంలో పై స్థాయికే ఎదిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఈ రాశివారు ఈ సమయంలో ఏదైనా సరే మంచి చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. అలానే ఈ యొక్క సమయంలో ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గురు ప్రభావంతో ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది. అంటే గురుగ్రహం యొక్క ప్రభావతం అనేది ఆకస్మిక ధనం, అనుకోకుండా ధనం అనేవి ఏదో ఒక రూపంలో అయితే వస్తుంది. ధనస్సు రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క శుభం అనేది మధ్యాహ్నం 3:40 తర్వాత జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినట్టు వారికి ఆకస్మిక ధనం లాభం కలిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. విజయాలైతే సాధిస్తారు. ముఖ్యంగా వీరి యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో ఆ శత్రువులపైన వీరు విజయాన్ని అయితే వీరు ఖచ్చితంగా సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో సమస్యలన్నిటి కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇక మునుపటి కంటే కూడా ఎక్కువగా సంతోషంగా ఉండగలుగుతారు. ఈ సమయంలో ధనుసు రాశి వారి అలానే పని భారం ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది. ముఖ్యంగా పనిలో మీకు ఉండేటువంటి ఒత్తిడి ఏదైతే ఉందో అది కూడా తగ్గిపోతుంది. ఉద్యోగ అవకాశాలు భారీగా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారు ఈ రోజైతే మంచి ప్రయోజనాలు అయితే పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే వివాహితులు సంతానం గురించి శుభవార్తలు కూడా మీరు ఖచ్చితంగా వింటారు. ఎప్పటి నుండో సంతాన సమస్యలు ఎదుర్కొన్నటువంటి ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో శుభవార్త కూడా మీరు వింటారు. ఇక అదేవిధంగా వీరికి ఏ పని చేసినా రాహు, కేతు, గురు ప్రభావంతో అనేక లాభాలు వస్తూ ఉంటాయి. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి చేసే ప్రతి ప్రయత్నంలో కూడా విజయాలైతే వీరు ఖచ్చితంగా సాధిస్తూ ఉంటారు.